వైసీపీ పాలనలో చేసిన అవినీతి, తప్పులు బయటపడతాయన్న భయంతోనే జగన్ అసెంబ్లీకి ముఖం చాటేశారని శాసనసభ చీఫ్ విప్ GVAnjaneyulu అన్నారు. అసెంబ్లీలో అడుగు పెట్టమని చెబుతున్న వైసీపీ నేతలు మండలికి ఏ విధంగా హాజరవుతున్నారని ఆయన ప్రశ్నించారు. ప్రజా సమస్యల పరిష్కారంపై జగన్కు గానీ వైసీపీ ఎమ్మెల్యేలకు గానీ బాధ్యత లేదని GVAnjaneyulu మండిపడ్డారు. TDP లో కష్టపడిన ప్రతి ఒక్కరికి గుర్తింపు దక్కుతుందనడానికి తనకు పదవి రావడమే నిదర్శనమన్న ఆయన అసెంబ్లీ గౌరవాన్ని, ఎమ్మెల్యేల హక్కులు కాపాడేందుకు కృషి చేస్తానని తెలిపారు.
ఏపీ శాసనసభ చీఫ్ విప్గా నియమితులయ్యారు సీనియర్ ఎమ్మెల్యే GVAnjaneyulu. పల్నాడు జిల్లా Vinukonda నియోజకవర్గం నుంచి ఆయన ఎమ్మెల్యే గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మూడుసార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన సీనియారిటీకి అలాగే పార్టీ కోసం కష్టపడిన తీరును గుర్తించి chandrababu నాయుడు ఆయనకి ఇప్పుడు చీఫ్ విప్ పదవి కూడా కట్టబెట్టారు. రాష్ట్ర మంత్రివర్గంలో పల్నాడు జిల్లాకు ప్రాతినిధ్యం దక్కని తరుణంలో ఇప్పుడు చీఫ్ విప్ పదవి ఆ జిల్లాకు దక్కింది. అలాగా క్యాబినెట్ హోదా స్థాయి కలిగినటువంటి పదవి దక్కడం పట్ల అయితే పల్నాడు జిల్లా ప్రాంత ప్రజలు కూడా కొంత సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొంది. మనతో పాటు ప్రస్తుతం GVAnjaneyuluGaru ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సరే, ఎట్లా ఈ పదవి రావడం పైన మీ స్పందన ఏమిటి?
ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక కష్టపడ్డ తెలుగుదేశం పార్టీలో కష్టపడ్డ ఒక కార్యకర్తకు కూడా గుర్తింపు వచ్చిందని అనటానికి ఇది ఒక నిదర్శనం. నేను ఒక కార్యకర్త స్థాయి నుండి నేను కష్టపడి ఈరోజు ఒక రైతు కుటుంబం నుండి పుట్టి ఈరోజు చీఫ్ విప్ అవకాశం నాకు వచ్చిందంటే నిజంగా అది తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం. chandrababu గారి నాయకత్వంలో ఉన్నటువంటి పనిచేసే వాళ్ళకి ఇచ్చేటువంటి గుర్తింపు అని చెప్పేసి నేను చాలా సంతోషపడుతున్నాను. chandrababu గారు నాకు ఏ బాధ్యతలు అయితే ఇచ్చారో ముఖ్యమంత్రి గారు, తప్పనిసరిగా ఆ బాధ్యతలు పరిపూర్ణంగా సమగ్రంగా నెరవేర్చడానికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. అలాగే ఇప్పుడు విప్పులుగా పదిహేను మంది బాధ్యతలు అప్పచెప్పారు chandrababu గారు. మేము అందరం కలిసి విప్పులతో కలిసి సమిష్టి కృషి చేసి సభా గౌరవాన్ని పెంచే విధంగా మేమందరం కూడా సభను ముందుకు తీసుకెళ్తాం.
సభ అంత బాగా సాగాలని చెప్పి మీరు కోరుకుంటున్నారు, కానీ ఎవరైతే ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో ఆయన మాత్రం అసెంబ్లీకి రాకుండా బాయ్కాట్ చేసిన పరిస్థితి. సో ఎలా చూడాలి దీన్ని?
ఇది జగన్మోహన్ రెడ్డి ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఈరోజు అసెంబ్లీకి రావాల్సింది పోయి రాకూడదని నిర్ణయం తీసుకోవటం చాలా అస చేతగాని నిర్ణయం. ఇది చాలా అవివేకమైనటువంటి ఇది. ఈరోజు ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ ఆయన ఎమ్మెల్యే గెలిపించింది దేనికి? ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ఆయన్ని ప్రతిపక్ష ఎమ్మెల్యేగా గెలిపించారు. గెలిపించినప్పుడు ఎంత బాధ్యత ఉంటుందండి? ప్రజలు ఇచ్చిన బాధ్యత అసెంబ్లీకి రావాలా, ప్రజా సమస్యల మీద మా మాట్లాడాలా. కానీ ఆయన చేసిన తప్పులే, జగన్మోహన్ రెడ్డికి ఆయన చేసిన తప్పులే గుర్తొస్తున్నాయి. వైసీపీ ప్రభుత్వంలో మరి ఆ రోజు గాలికి వదిలేసినటువంటి అభివృద్ధి, సర్వనాశనం చేసినటువంటి వ్యవస్థలు, ఇసుకలో లూటి, అలాగే లిక్కర్లో గనుల్లో చేసినటువంటి దోపిడీలే ఆయన గుర్తొస్తున్నాయి ఈరోజు. వీటన్నిటికీ ఎక్కడ సమాధానం చెప్పుకోవాల్సి వస్తుందోనని ఈరోజు ఆ అసెంబ్లీ నుండి పారిపోవటమే ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం. మరి శాసన మండలికి ఎలా వెళ్తున్నారండి? శాసన శాసన మండలికి వాళ్ళ ఎమ్మెల్సీలు వెళ్ళటం ఏంటి, అసెంబ్లీకి ఎగ్గొట్టడం ఏంటి? ఇదేమన్నా తెలివైన పనా? సో ఈరోజు ఈ జరిగే అభివృద్ధి అంతా చూసి ఓర్చుకోలేక ఒక పక్క, మరో పక్క చేసినటువంటి పనికిమాలిన పనులు, తప్పులకి ఈరోజు సమాధానం చెప్పుకోలేక ఈరోజు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ నుండి పారిపోయాడు తప్ప ఇది ఒక అవివేకమైనటువంటి నిర్ణయం.
అంటే ఆయనతో పాటు కూడా మరొక పది మంది కూడా గెలిచారు. సో వాళ్ళ హక్కులు కూడా కాలరాయంగా కూడా చెప్పుకోవచ్చు కదా, ఎందుకంటే వాళ్ళ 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 ఆ ప్రాంత ప్రజలు వాళ్ళ సమస్యల గురించి అసెంబ్లీలో మాట్లాడాలని కదా పంపించింది వాళ్ళను.
ఇప్పుడు వైసీపీ నుండి గెలిచిన ప్రతి ఎమ్మెల్యే కూడా ఆ పదకొండు మందికి కూడా వాళ్ళ మీద, ఆ వ్యక్తుల మీద ఉన్నటువంటి నమ్మకంతో, ఆ పార్టీ మీద ఉన్న నమ్మకంతో వాళ్ళు గెలిపించారు పదకొండు మందిని. సో వాళ్ళైనా వచ్చి ప్రతిపక్ష ఎమ్మెల్యేలుగా, కనీసం ప్రతిపక్ష హోదా రాకపోయినా ప్రతిపక్ష ఎమ్మెల్యేలుగా ప్రజా సమస్యలు వాణి వినిపించాల్సిన అవసరం ఉంది. కనీసం జగన్మోహన్ రెడ్డికి ఆడ ముఖం చూపించడం తప్పు చేశాడు కాబట్టి ముఖం చూపించడం ఇష్టం లేకపోయినా కనీసం మిగిలిన ఎమ్మెల్యేనైనా వెళ్ళి ఆ ప్రజా సమస్యల గురించి మాట్లాడమంటే బాగుండేదేమో. కానీ మిగిలిన ఎమ్మెల్యేల హక్కుల్ని కూడా కాలు రాశాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ప్రజాస్వామ్యాన్ని గౌరవించలేని సాంప్రదాయం ఇది. అటు ప్రజాస్వామ్యాన్ని గౌరవించడం తెలీదు, గతంలో ఆయన చట్టాలను ఉల్లంఘించాడు, చట్టాలని గౌరవించలేదు, ప్రజాస్వామ్య విధానాలను గౌరవించలేదు. అందుకని ప్రజాస్వామ్యం కానీ దాని విలువలు కానీ తెలియనటువంటి వ్యక్తులు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు.
ఇది GVAnjaneyulu స్పందన. తప్పనిసరిగా శాసనసభ వ్యవహారాలు సజావుగా సాగే విధంగా తన వంతు కృషి చేస్తానని ఈ బాధ్యత అప్పగించిన అప్పగించినటువంటి chandrababu నాయుడుకి అయితే ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు. జగన్ అసెంబ్లీకి రాకుండా తీసుకున్న నిర్ణయాన్ని అయితే తీవ్రస్థాయిలో తప్పుపడుతున్నారు. కెమెరామ్యాన్ కేశవతో పూర్ణ చంద్రశేఖర్, ఈటీవీ న్యూస్, గుంటూరు.